అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ ఆలమీన్ సయ్యిదినా వ నబీనా వ ఖాయిదినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహబిహి వ మన్ వాలాహు ఇలా యౌమిద్దీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్నమాట, వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్హు వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. అభిమాన మిత్రులు, మీ అందరికీ నా ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏంటంటే ఇస్లాం నుండి బహిష్కరించేవి. ఇస్లాం నుండి బహిష్కరించేవి. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ కృపతోటి మనం ఇస్లాం ధర్మాన్ని విశ్వసించాము, మన అల్లాహ్ను మన ప్రభువుగా నమ్మాము, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మన ప్రవక్తగా మనం విశ్వసించాము, ఆయన ఆదర్శాలు జీవించడానికి ప్రయత్నిస్తున్నాం. ఫలితంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వర్గపు శుభవార్త కూడా మనకు ఇచ్చి ఉన్నాడు. కనుక ఇవన్నీ అల్లాహ్ అనుగ్రహాలు. ఎందుకు ఈ అల్లాహ్ అనుగ్రహమే లేకపోయింటే మనం తోవ తప్పి ఉండేవాళ్ళం, దారి తప్పి ఉండేవాళ్ళం, మార్గం తప్పి ఉండేవాళ్ళం. ధర్మం అనేది ఏమిటి, అధర్మం అనేది ఏమిటి, న్యాయం ఏమిటి, అన్యాయం ఏమిటి, సత్యం ఏమిటి, అసత్యం ఏమిటి, ఇది మనకు తెలిసేది కాదు. సరే, అల్హమ్దులిల్లాహ్, విశ్వాస భాగ్యం అనేది దైవ ప్రవక్తల సంతానానికి కూడా లభించని భాగ్యము అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ప్రసాదించాడు. కనుక దీనికి గాను మన అల్లాహకు నిండు హృదయంతో వేల వేల కృతజ్ఞతలు అనేది మనం తెలియజేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత అనేది ఎంతైనా ఉంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట ఏమిటండి? అల్ యౌమ అక్మల్తు లకుం దీనకుం వ అత్మమ్తు అలైకుం నిఅమతి వ రదీతు లకుముల్ ఇస్లాం. రదీతు లకుముల్ ఇస్లామ దీన అల్ యౌమ అక్మల్తు లకుం దీన్. ఈ రోజు నేను మీకోసం మీ ధర్మాన్ని పూర్తి చేసేసాను, సరేనా? నా అనుగ్రహాలను మీపై పరిపూర్తి చేసేసాను. అలాగే మీ జీవన సంవిధానంగా ఇస్లాం ధర్మాన్ని సమ్మతించి ఆమోదించాను. కనుక ఆది మానవుని ఆదం అలైహిస్సలాం మొదలు అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వరకు, అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మొదలు అంతిమ దినం వరకు, ప్రళయం వరకు, సరేనా? సృష్టి శాంతం ఆచరించాల్సిన యొక్క ధర్మం, జీవన విధానం ఏమిటి? ఇస్లాం మాత్రమే. కనుక అల్లాహ్ సుబ్హానహు ఖురాన్లో ఏమంటాడు? ఇన్న దీన ఇందల్లాహిల్ ఇస్లాం. నిశ్చయంగా అల్లాహ్ దగ్గర సమ్మతించబడిన, ఆమోదించబడిన ధర్మం కేవలం కేవలం ఇస్లాం మాత్రమే. మరి అల్లాహ్ మరో చోట ఏమంటున్నాడు? వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీన ఫలన్ యుక్బల మిన్ వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. ఎవరైతే ఇస్లాం ఈ జీవన సంవిధానాన్ని, సత్య విధానాన్ని, ఈ సత్య పథాన్ని వీడి వేరే మార్గాలను అనుసరిస్తారో, తప్పు తోవలు పడతారో, పక్కతోవలు పోతారో, వారు రేపు ప్రతిదినాన అల్లాహ్ సుబ్హానహు వతఆలా వారి ఆచరణను స్వీకరించబడవు, అలాగే వారు నష్టపోయిన వారిలో ఉంటారు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెప్తున్నారు. కనుక మన ఇస్లాం ధర్మాన్ని స్వీకరించాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు ప్రతి దేశానికి ప్రాంతానికి మధ్య కొన్ని సరిహద్దు రేఖలు ఉంటాయి. కొన్ని సరిహద్దు రేఖలు చూసి ఉంటాం కదా. మనం కూడా అయితే కంచె వేస్తాం, చేను కూడా ఏం చేస్తాం మనం? కంచె వేస్తాం. ఎవరు ఇది మా యొక్క చేను, ఇది మా పొలము అని కంచె వేస్తాం. సరే, అదేవిధంగా కంచె అనేది ప్రతి ప్రాంతానికి కంచె ఉంటుంది, ప్రతి దేశానికి కంచె ఉంటుంది, సరిహద్దు అనేది ఉంటుంది. మరి అల్లాహ్ సుబ్హానహు వతఆలా సరిహద్దులు ఏమిటి అని కూడా సరిహద్దులు ఉంటాయి. మరి ఏంటి అవే? నిషేధితాలు, హరాం విషయాలు, నిషేధించబడిన పనులు, ఇవే అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు సంబంధించిన సరిహద్దు రేఖలు, నిషేధితాలు. మరి ఈ నిషేధితాల్లో చాలా పై ఎత్తున ఉన్న నిషేధితం ఏది? అన్నిటికన్నా ఘోరమైన నేరము, పాపము ఏమిటి? షిర్క్. ఇన్న షిర్క లజుల్మున్ అజీం. సరేని, కనుక ఇస్లాం అనేది, మన విశ్వాసం అనేది మంచి పనుల వల్ల, సత్కర్మ వల్ల ఏమవుతుంది? యజీదు అంటే ఇది అది పెరుగుతుంది. మన విశ్వాసం ఏమవుతుంది? పెరుగుతుంది. నమాజ్ చదివామా విశ్వాసం పెరుగుతుంది. సుబ్హానల్లాహ్ అన్నామా విశ్వాసం పెరుగుతుంది. ఖురాన్ చదివామా విశ్వాసం పెరుగుతుంది. అమ్మా నాన్నలను సేవించుకున్నామా విశ్వాసం పెరుగుతుంది. అన్నదానాలు చేశామా విశ్వాసం పెరుగుతుంది. చూడండి, ఎందుకు మంచి కర్మలు ఏం చేస్తే విశ్వాసాన్ని బూస్ట్ చేస్తాయి, పెరుగుతుంది. అదే కొన్ని సందర్భాలు ఏం జరుగుతుందంటే మన నిర్వాకాల వల్ల, మన చేష్టల వల్ల, మన పనికి పాలిన పనుల వల్ల విశ్వాసం ఏమవుతుంది? తగ్గుతుంది కూడా. విశ్వాసం ఏమవుతుంది? తగ్గుతుంది కూడా. సరేనా? ఇక కొన్ని విషయాల వల్ల విశ్వాసమే మనల్ని వీడి వెళ్ళిపోతుంది. మరి కొన్ని విషయాల వల్ల విశ్వాసమే మనల్ని వీడి వెళ్ళిపోతుంది. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒక విశ్వాసి వ్యభిచరించే సమయంలో విశ్వాసం అతని దగ్గర ఉండదు. ఒక విశ్వాసి దొంగతనం చేస్తున్నంత వరకు విశ్వాసం అతని దగ్గర ఉండదు, అతని నుండి దూరమైపోతుంది అది. కనుక ఎంత దౌర్భాగ్య స్థితి అండి అది. విశ్వాసమే నన్ను వదిలి వెళ్ళిపోయిందంటే నేను ఎంత దుర్మార్గుణ్ణి, నేను ఎంత నీచుణ్ణి. కనుక దొంగతనం నీచ కార్యం, దోపిడీ నీచ కార్యం, అలాగే వ్యభిచారం నీచ కార్యం. సరేని, అయితే మనిషి తోబా చేసుకున్నాడు, లేదంటే ఆ పని చేయడం మానేసంటే విశ్వాసం తిరిగి వచ్చింది. అయితే కొన్ని ఏవైతే ఉంటాయో మనల్ని విశ్వాసం మరియు ఇస్లాం పరిధి నుండే బహిష్కరించేస్తాయి. కొన్ని పనులు మనల్ని ఇస్లాం పరిధి నుండే బహిష్కరించేస్తాయి. వాటిని తెలుసుకోవడం కూడా చాలా అవసరము. సరే, ఏది చెయ్యాలనేది మనకు తెలిసినప్పుడు ఏది చెయ్యకూడదనేది కూడా అవగాహన ఉండడం అనేది తప్పనిసరి. కనుక ఇన్షాల్లా ఈరోజు అలాంటి 11 విషయాలు ముక్తసరిగా మీ ముందర పెట్టే ప్రయత్నం అనేది నేను చేస్తాను. ఇన్షాల్లా శ్రద్ధగా వినండి. ఇన్షాల్లా దీనివల్ల అనే నాకు, వినే మీకు, మనందరికీ ఇన్షాల్లా మేలే జరుగుతుంది, సందేహం లేదు.
మొట్టమొదటిది ఏదైతే మనల్ని ఇస్లాం నుండి బహిష్కరిస్తుంది అదేమిటి? షిర్క్. కనుక లుక్మాన్ అలైహిస్సలాం తన పుత్రుణ్ణి ఉద్దేశించి చేసిన హితంలో ఒక హితం ఏంటంటే, యా బునయ్య లా తుష్రిక్ బిల్లా. సరే చిట్టి, నువ్వు అల్లాహ్తో పాటు అన్యుల్ని సహవర్తులుగా, సహవాసులుగా, భాగస్థులుగా చేసి కొలవకు, షిర్క్ చెయ్యకు. లా తుష్రిక్ బిల్లా. ఎందుకు? ఇన్న షిర్క లజుల్మున్ అజీమ్. ఇన్న షిర్క లజుల్మున్ అజీమ్, నిశ్చయంగా షిర్క్ మహాపాతకము. ఎందుకండి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందరికన్నా గొప్పవాడు, ఆయన్నే వదిలేయడం అంటే అది అన్నిటికన్నా పెద్ద నేరం అవుతుంది. అన్ని ఇచ్చిన వాడెవరు? అల్లాహ్ సుబ్హానహు. ఆయన్నే మర్చిపోతే అతి పెద్ద ద్రోహం అవుతుంది అది, అవునా కదా? కనుక షిర్క్ మించిన నేరం అనేది లేదు. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట ఏంటంటే, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన దాలిక లిమన్ యషా వ మన్ యుష్రిక్ బిల్లాహి ఫఖద్ దల్ల దలాలం బఈదా. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక్క షిర్క్ని మినహాయించి ఏ తప్పిదాన్ని అల్లాహ్ మన్నిస్తాడు, అయితే షిర్క్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్షమించడు. ఇక ఎవరైతే ఇది తెలిసి కూడా అల్లాహ్తో పాటు అన్యులను సహవర్తులుగా చేసి కొలుస్తారో, షిర్క్ చేస్తారో వారు మార్గభ్రష్టులు అవుతారు. ఫఖద్ దల్ల జలాలం బఈదా అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవీయడం అనేది జరిగింది. అలాగే ఈసా అలైహిస్సలాం వారు కూడా తన యొక్క అనుయాయులు చెప్పిన వాటి అంటే, ఇన్నహు మన్ యుష్రిక్ బిల్లాహ్ ఫఖద్ హర్రమల్లాహు అలైహిల్ జన్న వమావాహున్ నార్. నిశ్చయంగా విషయాన్ని గుర్తుపెట్టుకుని ఎవరైతే అల్లాహ్తో పాటు అన్యులను సహవర్తులుగా చేసి కొలుస్తున్నారో సరేనా, ఏమవుతారు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి మీద స్వర్గాన్ని నిషేధించాడు. వారి నివాస స్థలం ఏంటి? నరకం. ఎందుకంటే అసలు స్వామినే వారు గుర్తించలేదు, అసలు సృష్టికర్తనే వాళ్ళు మరిచారు. కనుక ఇది క్షమించరాని నేరము. ఏదండి? షిర్క్. ఓకేనా, క్లియర్? కనుక షిర్క్ ఆపోజిట్ ఏమిటి?
ఏకదేవత.
తౌహీద్. షిర్క్ ఆపోజిట్ ఏంటి? తౌహీద్. తౌహీద్ అంటే అల్లాహ్ను మాత్రమే మనందరి నిజ ఆరాధ్య దైవంగా నమ్మి కొలవడాన్ని ఏమంటారు? తౌహీద్ అంటారు. క్లియర్? Okay sir. ఇప్పుడు రెండో విషయానికి వచ్చేస్తాం. అదేంటి? వాస్తా. రెండోది వాస్తా. సరేండి. ఇప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ఏం సెలవిస్తున్నాడండి? వ ఇదా సాలక ఇబాది అన్ని ఫ ఇన్నీ ఖరీబ్ ఉజీబు దావత దాఇ ఇదా దఆని ఫల్యస్తజీబూ లీ వల్యుమినూ బి లఅల్లహుం యర్షుదూన్. సరేనా? ఓ ప్రవక్త, ఈ విషయాన్ని నా దాసుల వరకు వచ్చారు, వాళ్ళు నా గురించి అడుగుతున్నారు కదా, నేను ఎంత దూరంలో ఉన్నాను, ఎంత బిగ్గరగా పిలిస్తే పలుకుతాను, ఎంత మెల్లగా పలికితే పలుకుతాను వాళ్ళు అడుగుతున్నారు. అంతేనా? కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నా దాసులకు ఈ విషయాన్ని తెలియజేయి. నహను అక్రబు ఇలైహి మిన్ హబ్లిల్ వరీద్, మేము మానవునితో అతని ఒక కంట, ఇక్కడ మన గొంతు వెనకాల అనేది ఒక నరం ఉంటుంది, అది మనకు అత్యంత సమీపంగా ఉండే నరం. ఆ నరం కన్నా అత్యంత సమీపంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకున్నాడు.
కనుక నోటితో మీరు పలకుండా కేవలం మనుషులు అనుకుంటే చాలు అల్లాహ్ సుబ్హానహు వతఆలా వినేస్తారు. కనుక అల్లాహ్ ఖురాన్లో ఉన్నాడు, వల్లాహు అలీముం బిదాతి సుదూర్, మీ హృదయాంతరాలలో దాగి ఉన్న యొక్క ఆ రహస్యాలు కూడా ఎవరికి తెలుసు? మీరు నోరు మెదపాల్సిన అవసరం లేదు, మాట కలపాల్సిన అవసరం లేదు, కదా, పలకాల్సిన అవసరం లేదు, శబ్దం చేయాల్సిన అవసరం లేదు. నిశ్శబ్ద శబ్దాన్ని కూడా పసిగట్టగలిగే యొక్క శక్తి ఎవరికి ఉందండి? అల్లాహ్ సుబ్హానహు. సరే, కనుక అల్లాహ్ సుబ్హానహు ఖురాన్లో ఉంటాడు, నా దాసులు నా గురించి అడిగినప్పుడు చెప్పు, నేను వారికి అత్యంత సమీపంలో ఉన్నాను, మొరపెట్టుకునేవారు నన్ను మొరపెట్టుకోవాలి, నేను వారి మొరల్ని ఆలకిస్తాను, వారి యొక్క కోరికల్ని తీరుస్తాను. అలా కనుక వారు చేసినట్టయితే వారు సన్మార్గం మీద ఉంటారు. సరేనే, ఇప్పుడు మధ్యలో వచ్చిన వాళ్ళు కొందరు ఏమంటారంటే, ఎలాగైతే ఒక రాజు దగ్గరికి వెళ్ళాలంటే మధ్యవర్తులు అవసరమో, అల్లాహ్ దగ్గర వెళ్ళాలంటే కూడా మధ్యవర్తులు అవసరమయ్యా. ఎలాగైతే ఓ మేడ ఎక్కాలంటే నిచ్చెన అవసరమో, అల్లాహ్ దగ్గర వెళ్ళాలంటే కూడా ఈ నిచ్చెన లాంటి వ్యక్తులు అవసరమయ్యా. ఇలా అనేక ఉపమానాలు ఇచ్చి మనల్ని గందరగోళానికి గురి చేసి వాళ్ళ యొక్క పాపం వాళ్ళు గడుపుకుంటారు. కదా, కూటి కోసం కోటి విద్యలు అన్నట్టుగా వాళ్ళు కూటలో కోట్లు సరే మూటలు అనేది సర్దుకుంటుంటారు.
చేస్తాను.
అయితే మన విశ్వాసం అయిపోతుంది, నాశనం అయిపోతుంది. కనుక ఇలా ఎవరైతే నమ్ముతారో సంబంధించండి, అల్లాహ్ సుబ్హానహు ఖురాన్లో అంటున్నాడు, ఇన్నల్లదీన తద్ఊన మిన్ దూనిల్లాహ్ ఇబాదున్ అమ్సాలుకుం. సరేనా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో మీరు అల్లాహ్ను వీడి ఎవరినైతే కొలుస్తున్నారో వారు మీ బోటి మానవులేనయ్యా, మీ బోటి మనుషులే వారు. సరేనా, ఫద్ఉహుం ఫల్యస్తజీబు లకుం ఇన్ కుంతుం సాదిఖీన్. సరే, మీరు నమ్ముతున్నారు అంటే పిలిచి చూడండి వస్తారేమో, పిలిచి చూడండి పలుకుతారేమో, పిలిచి చూడండి మీ కోరికల్ని తీరుస్తారేమో. ఎందుకు తీర్చలేరు వారు? ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అంటున్నాడు, గడ్డి పోచ మీద ఉన్న పొర ఉంటుంది కదా, తెలుసు కదా మీకు, గడ్డి పోచ ఉంటుంది, దాని మీద పల్చటి పొర ఉంటుంది. లేదంటే ఖర్జూరం ఇప్పుడు ఇక్కడే ఉంది, దీన్ని మీరు ఒలిచారంటే లోపల పల్చటి పొర ఉంటుంది. సరేనా, ఆ పొల్చకు కూడా ఆ పొరకి కూడా వాడు అధికారులు కాదు, అది కూడా వాడి అధీనంలో లేదంటే మీకు ఇచ్చేది వాళ్ళు ఏమి ఇవ్వలేరు కదా. కనుక ముష్రికులని మనం అడిగిన వాడు ఆ సమయంలో అడిగినప్పుడు ఎందుకు విగ్రహాలు మీరు కొలుస్తున్నారంటే వారేమన్నారు, వీరు మనల్ని అల్లాహకు దగ్గర చేస్తారు, లిఖర్రిబూన ఇలల్లాహి జుల్ఫా, వీళ్ళ మూలంగానే మేము అల్లాహకు దగ్గర అవుతామన్నారు. అంటే నిజ దైవం అల్లాహనే నమ్ముతున్నారు. అయితే ఈ మధ్యవర్తులు ఏం చేస్తున్నారు, వీళ్ళు అల్లాహకు దగ్గర చేస్తారు అనుకుంటున్నారు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమంటారు, ఈ మధ్యవర్తిత్వం అనేది నాకు అవసరం లేదు, ఈ మధ్య దళారుల కదా విధానం ఇస్లాం కాదు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మీరు సంభాషించాలంటే నేరుగా సంభాషించండి. నమాజులో నిలబడ్డ అల్లాహ్ సుబ్హానహు మనం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అంటున్నాం, అల్లాహ్ సమాధానం ఇస్తున్నాడా లేదా? హమీదని రబ్బీ అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా. ఆ రహమాన్ రహీం అల్లాహ్ సమాధానం ఇస్తున్నాడు. మాలిక్ యౌమిద్దీన్ అల్లాహ్ సమాధానం ఇస్తున్నాడు. ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తఈన్ అల్లాహ్ సమాధానం ఇస్తున్నాడు. ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్ అల్లాహ్ సమాధానం ఇస్తున్నాడు. సిరాతల్ లదీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్ అల్లాహ్ సమాధానం ఇస్తున్నాడు.
ఎవడున్నాడు మధ్యలో?
ఎవరు?
ఎవడు లేడు కదా. నమాజులో ఎవడు లేనప్పుడు నేను దువా చేసేప్పుడు వేడేవారి అవసరం నాకెందుకయ్యా? అవసరం లేదు కదా. కనుక డైరెక్ట్గా ఏది అడగాలని ఎవరితో అడగాలి మనం?
అల్లాహ్, అల్లాహ్ స్వయంగా
అల్లాహతో. ఎవరు చెప్పారు ఆ మాట? అల్లాహ్ అంటున్నాడు. సరే, కనుక ఈ మధ్యవర్తి ఉంటేనే అల్లాహ్కు మనం చేరుకుంటామనే భావన అనేది కూడా మనిషిని ఏం చేస్తుందంటే ఇస్లాం నుండి బహిష్కరిస్తుంది. అదే మనిషిని విగ్రహాల వైపు కూడా తీసుకెళ్తుంది. ఓకేనండి. ఇక తర్వాత విషయాన్ని మనం వచ్చినట్లయితే అదేమిటి? అవిశ్వాసాన్ని అవిశ్వాసం అనేది అనకపోవడం. సరేనే. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట ఏమిటంటే లఖద్ కఫర అల్లదీన ఖాలు ఇన్నల్లాహ సాలిసు సలాస. అల్లాహ్ ఖురాన్లో ఏమంటున్నాడు? ఎవరైతే అల్లాహ్ సరేనా ముగ్గురిలో ఒకడు అంటున్నారు, ఎవరైతే అల్లాహ్ ముగ్గురులో ఒకడు అంటున్నారో వారు అవిశ్వాసానికి పాల్పడ్డారు, వారు కుఫ్రు చేశారు. అంటే ఏంటి? తండ్రి కుమార పరిశుద్ధ, తండ్రి కుమార పరిశుద్ధ, ఇలా ఎవరైతే చెబుతున్నారో వారు ఏం చేశారు? కుఫ్రు చేశారు, తిరస్కారానికి పాల్పడ్డారు.
అవిశ్వాసం,
అల్లాహ్ స్పష్టంగా చెబుతున్నాడు. మరి నేను ఇలా చెప్పేవాడిని ఏమనాలా? దైవ తిరస్కారునాలా, దైవ విశ్వాసులు అనాలా?
దైవ తిరస్కారం,
దైవ తిరస్కారునే అలా. అలా కాకుండా కాదు కాదు సరేనా, అంతిమంగా అన్నీ కలిసి చేరేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్దకే. సరేనా? కనుక అందరూ కరెక్ట్ కుదరదునైనా. కనుక అవిశ్వాసాన్ని అవిశ్వాసం అనకపోవడం, అసత్యాన్ని అసత్యం అనకపోవడం, అధర్మాన్ని అధర్మం అనకపోవడం అనేది కూడా మనిషిని ఏం చేస్తుంది? ధర్మం నుండి బహిష్కరిస్తుంది.
దూరం.
కనుక ఇది మనం గమనించాలి. ఆ తర్వాత నాలుగు విషయాలు అంటే ఇస్లాం ధర్మం కన్నా మేలైనది మరొకటి ఏదైనా ఉంది అని భావించాలి. సరేనే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట ఏంటంటే వమన్ లం యహ్కుమ్ బిమా అన్జలల్లాహ్ ఫఉలాయిక హుముల్ కాఫిరూన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశాలను కాకుండా ఎవరైతే అన్య యొక్క సిద్ధాంతాలను, అన్య యొక్క రాజ్యాంగాలు, అన్య యొక్క విధానాలను తీసుకువచ్చి ఆటి ప్రకారం ప్రతిచన తీర్పు చేయాలని ప్రయత్నిస్తారో వారందరూ అవిశ్వాస వర్గానికి చెందినవారు. వారందరూ అవిశ్వాస. కనుక ఇస్లాం ధర్మానికి మించిన జీవన సంవిధానం ప్రపంచంలో మరొకటి లేనే లేదు. ఇందులో ఎటువంటి సందేహం ఉండకూడదు, ఎటువంటి సందేహం ఉండకూడదు. ఒకవేళ ఉంది అంటే ఇది ఖచ్చితంగా అతను మార్గం తప్పినట్టే. ఇక ఐదవ విషయాన్ని మనం తెలుసుకుంటే అల్లాహ్ వాక్యాలను అసహించుకోవడం, అల్లాహ్ వాక్యాలను అసహించుకోవడం. సరేనే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్నమాట జాలిక బిఅన్నహుం కరిహు మా అన్జలల్లాహ్ ఫఅహ్బత అఅమాలహుం. సరే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి కర్మని వృధా చేశాడు. ఎందుకు వృధా చేశాడు అంటే వారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అవతరింపజేసిన కొన్ని వాక్యాలను అసహించుకున్నారు.
అల్లాహ్ సుబ్హానహు వతఆలా అవతరించేసిన కనుక తీపి తీపి కొంది తినేద్దాము, చేదు చేదుగా వదిలేద్దాం కుదరదు. సరే, నచ్చినా నచ్చకపోయినా సరే అల్లాహ్ ఆదేశాన్ని మనం గౌరవించాల్సిందే, దానికి కట్టుబడి మనం జీవించాల్సిందే. సరే, అన్ని బాగున్నాయి, సరే మెత్త మెత్తగా ఉన్నాయి, తీయ తీయగా ఉన్నాయి, కొన్ని తీసుకొని నుమిను బిబాదు నక్ఫురు బిబాదు, కొన్నింటి నమ్ముతాను కొన్నింటి నమ్మము. సరే, సగం ఇటు సగం అటు, రెంటికి చెడ్డరేవడి అంటాం కదా, అలా ఉండకూడదు. గోడ మీద పిల్లి కాదు విశ్వాసి. సరేనా? అవకాశం ఎటుంటే అటు దూకేయడానికి కాదు, స్థిరంగా నిలబడతారు, ప్రాణం పోయినా పర్లేదు. కనుక విషయం అన్నాను. కనుక అల్లాహ్ వాక్యాల ఎడల అసహించుకోవడం చేస్తే ఏమవుతుంది? అతన్ని ఇస్లాం నుండి అది బహిష్కరించదు. ఆరవది, అల్లాహ్ వాక్యాలను అవహేళన చేయడం. అల్లాహ్ వాక్యాలను అవహేళన చేయడం. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, కొందరు కూర్చొని తన ఇలానే తన సైటైర్లు వేసుకుంటూ ధర్మ విషయంలో చాలా మీరు చూసంటే నీకు లోతుల్లోకి నేను వెళ్ళను, కానీ దైవాలుగా భావించే వారిని కూడా జోకర్లుగా చేస్తుంటారు, చూస్తుంటాం మనం. అలానే కొందరు అల్లాహ్ విషయంలో కూడా చేస్తారు, అల్లాహ్ ఖురాన్ విషయంలో కూడా, ప్రవక్త విషయంలో కూడా చేస్తారు. అల్లాహ్ వాక్యాన్ని ఇలా నవ్వుకోవడానికి ప్రయోగించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, పండితులు ఉన్నారు. అందులో వాళ్ళకి ఆ స్పృహ లేదు, మంచి విశ్వాసలే, స్పృహ లేదు. స్పృహ ఉంటే వారు అలా చెయ్యరు. ఎందుకు? నవ్వుకోవడానికి అల్లాహ్ వాక్యాలు లేవు సోదరులారా. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఉంటారు, మీరు నవ్వుకోవాలంటే కుల్ అబిల్లాహి వ ఆయాతి వ రసూలి కుంతుం తస్తహజిఊన్. మీరు నవ్వుకోవడానికి అల్లాహే దొరికాడా? మీరు నవ్వుకోవడానికి అల్లాహ్ వాక్యాలే దొరికా? మీరు నవ్వుకోవడానికి అల్లాహ్ ప్రవక్తే దొరికాడా? వేరే వస్తువులు లేదా మీ దగ్గర? వేటితో మీరు హేళన చేసేది? వీటి మీద మీరు సెటైర్లు వేసేది అల్లాహ్ మీదనా? అల్లాహ్ యొక్క ప్రవక్త మీద, అల్లాహ్ వాక్యాల మీద మీరు సెటైర్లు ఇచ్చేది? అల్లాహ్ సుబ్హానహు వతఆలా లా తఅతదిరు ఫఖద్ కఫర్తుం బఅద ఈమానికుం, మీరు సాకులు చెప్పకండి, విశ్వసించిన తర్వాత మీరు అవిశ్వాసులైపోయారు. చూస్తున్నారని కనుక జాగ్రత్తగా ఉండాలి, అల్లాహ్ వాక్యాల విషయంలో జాగ్రత్త ఉంది. సరే, ఏడవ యొక్క విషయాన్ని మనం వచ్చినట్టే, ఏడవ విషయం ఏంటి? చేతబడి నక్షత్రాల విద్య. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట గమనించండి. వత్తబউ మా తత్లు షయాతీను అలా ముల్కి సులైమాన్ వమా కఫర సులైమాను వలాకిన్న షయాతీన కఫరు. సరే, యుఅల్లిమూన అన్నాస సిహ్ర్, వారు శైతానులు అనుసరించారు. కానీ సులైమాన్ అలైహిస్సలాం ఆయన అవిశ్వాసానికి పాల్పడలేదు, శైతానులు అవిశ్వాసానికి పాల్పడారు. ఏం చేసేవారు శైతానులు? ఎందుకు అవిశ్వాసానికి పాల్పడ్డారంటే వారు యుఅల్లిమూన అన్నాస సిహ్ర్, ప్రజలకు వాళ్ళు చేతబడి నేర్పించేవారు.
అంటే చేతబడి నేర్చుకోవడం, నేర్పించడం నేరమే కాదు, ఇస్లాం నుండి బహిష్కరించే విషయము. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారాన్ని ఒక రాత్రి వాన కురిసింది. సరే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారాన్ని ఈ వాన మూలంగా ఉదయం అయ్యేసరికి కొందరు విశ్వాసులుగా మరికొందరు అవిశ్వాసులుగా చాలా రెండు వర్గాలుగా వేరైపోయారు అని చెప్పిన తర్వాత ప్రవక్త వివరణ ఇచ్చారు. ఎవరైతే అల్లాహ్ కృపతో వాన కురిసిందన్నారో వారు విశ్వాసులుగా ఉన్నారు, మరెవరైతే ఫలానా నక్షత్రం మూలంగా వాన కురిసిందన్నారో వారు అవిశ్వాసులైపోయారు.
అవిశ్వాసం.
కనుక ఇది గమనించాల్సిన విషయం. సరే, ఇక ఎనిమిదవ విషయాన్ని తీసుకుంటే అసత్యవాదులతో స్నేహం. అసత్యవాదులతో స్నేహం. సరే, మంచి వ్యక్తి ఎవరితో స్నేహం చేస్తాడని?
మంచి మంచి వ్యక్తి
ఎవరితో చేస్తాడు? ఎవరితో చేయాలా? మంచి వ్యక్తులతో చేయాలి. సరే, చెడు వ్యక్తులతో స్నేహం చేయకూడదు. ఎందుకు?
మనం మనమే
ఏం చెప్పారు? కూసే గాడి తెచ్చి మేసే గాడిని చెడగొట్టింది అన్నట్టుగా ఇంక మంచోళ్ళని కూడా వాళ్ళు ఏం ముంచేస్తారు.
మేసేగాడి.
వాళ్ళు మంచోళ్ళు కాదు, ముంచోళ్ళు, ముంచేటోళ్ళు. విషయం అర్థం లేదు. కనుక అవిశ్వాసులతో స్నేహం అనేది చేసుకోకూడదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో అంటున్నాడు, లా తజిద్ ఖౌమన్ యుమినున బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ యువాద్దున మన్ హాదల్లాహు వ రసూలహు వలౌ కాను ఆబాహుం. వారు వారి సొంత తండ్రులైన వారి సొంత సంతానమైనా సరే వారు అల్లాహ్ ఆదేశాలను జవదాటి ఇష్టారాజ్యంగా బతుకుతున్నట్లయితే విశ్వాసులు వారిని మిత్రులుగా చేసుకోరు, వారితో స్నేహం చెయ్యరు. వారు సొంత తండ్రులైనా సరే, సొంత ఆలు బిడ్డలైనా సరే. సరే, విషయం అర్థమైనా? ఇంకా తొమ్మిదో విషయానికి మనం వచ్చేది అదేంటి? ఖురాన్ను తప్పు పట్టడం. ఖురాన్ను తప్పు పట్టడం. సరేని, కనుక అల్లాహ్ సుబ్హానహు ఖురాన్లో అంటాడు, వల్లదీన కఫరు వకద్దబు బిఆయతినా ఉలాయిక అస్హాబున్ నార్ హుమ్ ఫీహా ఖాలిదూన్. ఎవరైతే మా యొక్క సూక్తులను తిరస్కరిస్తున్నారో వారు మార్గం తప్పిన వారు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు, వారు నరకాగ్నికి ఆహుతులవుతారు, నరకవాసులు. ఇక పదో విషయాన్ని తీసుకుంటే అల్లాహ్ కొన్ని గుణగణాలను తిరస్కరించడం. అల్లాహ్ కొన్ని గుణగణాలను తిరస్కరించడం. కనుక వకాలత్ యహూదు యదుల్లాహి మగ్లూల గుల్లత్ ఐదీహిం. కానీ అల్లాహ్ చేతులు పడిపోయాయని యూదులు అంటున్నారు. నిజంగా వారి చేతులే పడిపోయాయి, ఇలా ఉన్నారు. సరే, కానీ గమనించాల్సిందంటే అల్లాహ్ కొన్ని గుణాలను కొందరు ఏం చేస్తారంటే అవహేళన చేస్తారు, లేదంటే నమ్మరు, తిరస్కరిస్తారు. ఇది కూడా మనల్ని ఏం చేస్తుంది? ఇస్లాం నుండి బహిష్కరిస్తుంది. ఆ తర్వాత చివరిగా మనం వచ్చేసింది ఏంటంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంతిమ ప్రవక్త కాదు అని ఎవరైనా అనుకుంటున్నారంటే అతను కూడా ఇస్లాం నుండి బహిష్కరించబడతాడు. కనుక అహ్మద్ ఖాదియానియత్ అనే ఒక మతం ఉంది కానీ వాళ్ళు ముస్లింలానే వేషధారణ ఉంటుంది, అన్ని మనలానే ఉంటారు. అయితే అహ్మద్ అనే ఒక మిర్జా గులాం అహ్మద్ అనే ఒకడు దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు, ఎన్ని బిరుదులు చెప్పరంటే బిరుదులు ఇచ్చేసాడికి. కానీ అలాంటి ఒక వ్యక్తిని ఆడు ప్రవక్తని నమ్ముతుంటారు. అలాంటి దుష్టజనము నేడు మన మధ్య ఉన్నాడు, మన వేషధారణలో ఉన్నారు. కానీ ఇలాంటి వాటిని పసిగట్టాల్సిన, వారికి మనం దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీరు ముస్లింలు కారు, అయితే ముస్లిం వేషధారణ అయితే వీరికి ఉంటుంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటి కనుక నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వజాకుముల్లాహు ఖైరన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.